ఆ మధ్యాహ్నం దాకా 7 ఏళ్ల నాటి తన స్నేహితుల్ని కలుసుకోవాలని విఫల ప్రయత్నం చేశాడతను. కొంతమంది చదువు పూర్తి చేసి ఉద్యోగాల మీద ఏవేవో ఊళ్ళకి వెళ్ళిపోయారు. డిగ్రీ చదివే రోజుల్లో తనతో బాగా క్లోజుగా ఉండే రవీంద్ర, శరత్ ఇద్దరూ తనని చూడగానే ముఖాలు చిట్లించారు. ఎంతో ప్రేమగా ఆశగా అతను పలకరించబోతే ముక్కుబడిగా నాలుగు మాటలు చెప్పి పనుందని మెల్లగా జారుకున్నారు. నరనరాల్లో ఆవేశం, ఎవరి మీదో తెలియని కసి, ఉక్రోషం, మరుగుతోన్న రక్తం, పొంగుతోన్న బాధ కన్నీళ్లుగా బహిర్గతం అవుతుంటే అతి కష్టం మీద ఏడుపుని కంట్రోల్ చేసుకుని ఓ హోటల్లోకి దూరాడు. వాష్ బేసిన్ దగ్గర చల్లటి నీళ్లతో మొహం కడుక్కుంటే కొద్దిగా ప్రాణం లేచొచ్చినట్టయింది. కడుపులో ఆకలి చల్లారాక మనసులో ఆలోచనలు మళ్లీ ముసురుకున్నాయి. తను జైల్లో పడిన 6 నెలలకే అమ్మా నాన్న చచ్చిపోయారనే విషయం మనసుని ముల్లులా గుచ్చుతోంది. కొద్దిసేపటి క్రితం గయ్యాళిలా విరుచుకుపడ్డ పిన్ని, తను పలకరించిన ముభావంగా ఉండిపోయిన స్నేహితులు, అగమ్య గోచరంగా ఉన్న భవిష్యత్తు ఆలోచిస్తున్న కొద్దీ తను ఒంటరివాడనే భావం మరింతగా బాధిస్తోంది అతన్ని. మళ్లీ ఆలోచనల్లో వర్ష. తనిలా కావడానికి వర్షేగా కారణం. తను జీవితంలో దారుణంగా దారి తప్పి జైలు శిక్ష అనుభవించి దాదాపు వెలివేయబడినట్టు ఏడుస్తుంటే హిమవర్ష ప్రముఖ రచయిత ఆకాష్కి భార్యగా సర్వసుఖాలు అనుభవిస్తోందా? తనది అనుకున్న వర్ష, తనని ప్రేమతో గుండెల్లో దాచుకుంటుంది అనుకున్న వర్ష, తన చేతిలో చేయి వేసి జీవితాంతం తోడుంటాను అన్న వర్ష, తనని దోషిగా నిరూపిస్తూ సాక్ష్యం చెప్పిన వర్ష ఇప్పుడు సుఖంగా తనని మరిచిపోయి పెళ్లి చేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటే తనేం చేయాలిప్పుడు? నెవర్. తన జీవితాన్ని చిన్నాభిన్నం చేసిన వర్షని తను ఊరికే వదిలేయకూడదు. 7 ఏళ్ల తన తొలి యవ్వనపు అమూల్యమైన కాలాన్ని జైలు ఊచలు లెక్కబెట్టేలా చేసిన వర్షకి తను పొందలేని ఆనందం దక్కడాన్ని తను ఏమాత్రం సహించలేడు. కరెక్ట్, ఏదో ఒకటి చెయ్యాలి. కానీ ఏం చెయ్యాలనేదే ప్రశ్న ఆలోచిస్తున్నాడు గురురాజు. సరిగ్గా నిమిషం తర్వాత అతని మనసులో ఏదో ఆలోచన తళుకుమని మెరిసింది. మరుక్షణం గురురాజు పేదాల మీద చిరునవ్వు చోటు చేసుకుంది. ఏవేవో దృశ్యాలు కళ్ల ముందు మెదులుతుంటే. సరిగ్గా మరో అరగంట తర్వాత కోటిలో బస్సు దిగాడు గురురాజు. తన జీవన సర్వస్వం అనుకున్న వర్షని సొంతం చేసుకున్న ఆ ఆకాష్ ఎవడో, ఎక్కడుంటాడో తెలుసుకునే ప్రయత్నంలో అతను వేస్తున్న తొలి అడుగు అది. నవయుగ బుక్ సెంటర్ ముందు ఆగాడు. ప్రముఖ రచయిత కాబట్టి తప్పకుండా ఆకాష్ నవలలు ఆ షాపులో దొరకాలి. నవలల్ని చదవాలనే ఇంట్రెస్ట్తో కాదు అతను అక్కడ అడుగు పెట్టింది. తప్పకుండా నవలలతో పాటు రచయిత అడ్రస్ కూడా దొరుకుతుందనే ఆశతో. అతని ఆశ వృధా కాలేదు.
మరో 5 నిమిషాల్లో ఆకాష్ లేటెస్ట్ నవల అంతర్మథనంతో కోటి పార్కులో అడుగుపెట్టాడు గురురాజు. మధ్యాహ్నం వేళ అవడంతో జనం పలచగా ఉన్నారా పార్కులో. ఓ మూలగా విరిగిపోయిన బెంచి మీద కూర్చున్నాడతను. తన చేతిలో ఉన్న నవల వెనక కవర్ని రెప్పవాల్చకుండా చూస్తుండిపోయాడు తదేకంగా. పాస్పోర్ట్ సైజు ఫోటోలో నవ్వులు చిందుతూ కనిపిస్తున్నాడు నెంబర్ 1 రైటర్ ఆకాష్. అందంగా హుందాగా కనిపిస్తున్న ఆకాష్ ఫోటోని చూస్తున్న కొద్దీ వర్ష మీద కసి మరింత పెరిగిపోతుంది అతనిలో. బాస్టర్డ్ అప్రయత్నంగానే ఉచ్చరించాయి గురురాజు పేదాలు సన్నగా వణుకుతూ. మొదటి పేజీని తెరవగానే రెండో పేజీ ఎడమ చేతి వైపు కనిపించింది గురురాజు ఎదురు చూస్తున్న ఆకాష్ ఇంటి అడ్రస్. చూడగానే అతని పెదాల మీద చిరునవ్వు చోటు చేసుకుంది. నవలా రచన అనేది కమర్షియల్గా మారిపోయాక పాఠకులతో నేరుగా అభిప్రాయాల్ని పంచుకోవడం కోసం రచయితలు నవలల్లో తమ ఇంటి చిరునామానివ్వడం మొదలుపెట్టారు. ఆకాష్ కూడా అందుకు ఎక్సెప్షన్ కాదు. నిజానికి అలా అడ్రస్ని పబ్లిక్ చేయడం వల్లే అతని అభిమానులు ఏ కొత్త నవలనైనా చదివిన వెంటనే తమ అభిప్రాయాలతో లెటర్స్ రాసేవాళ్ళు. ఆ ప్రోత్సాహం రచయితకి ఫీడ్బ్యాక్గా ఉంటుందనేది నూటికి నూరు పాళ్ళు నిజం. తనని కలుసుకోవడానికి వేళాపాళా లేకుండా వచ్చి తను లేకపోతే నిరాశగా అభిమానులు వెళ్ళిపోతున్నారని తెలిసిన ఆకాష్ 2 ఏళ్ల నుంచి తన నవలల్లో అడ్రస్తో పాటుగా తన ఫోన్ నెంబర్ను కూడా ఇవ్వడం మొదలుపెట్టాడు. దాంతో ఉత్తరాలు రాయడానికి బద్దకించే అభిమానులు డైరెక్ట్గా ఫోన్ చేసి ఆకాష్ నవలల మీద తమ అభిప్రాయాల్ని తెలియజేసేవాళ్ళు. కానీ అలా అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ని ఇవ్వడమే తన జీవితంలో ఊహించని మలుపుకి కారణమవుతుందని సస్పెన్స్ స్టోరీ టెల్లర్ ఆకాష్ కూడా ఏమాత్రం ఊహించలేదు. ఊహించని ఆ ప్రమాదం గురురాజు రూపంలో ఆ నెంబర్ని ఎడం చేతి మీద బాల్పెన్తో రాసుకుంటోంది. మధ్యాహ్నం 3 గంటలు. కోటి పార్క్ నుంచి తాపీగా నడుస్తున్నాడు గురురాజు. ఇప్పుడు అతనిలో గంట క్రితం దాకా ఉన్న ఉద్విగ్నత, ఆవేశం ఏమాత్రం కనిపించడం లేదు. ఓ సోల్జర్ తాపీగా యుద్ధానికి తయారవుతున్నట్లు నడుస్తున్నాడతను. వర్ష భర్త ఎవరో తెలిసింది, వర్ష అడ్రస్ ఏంటో తెలిసింది, అన్నింటికన్నా ముఖ్యంగా ఫోన్ నెంబర్. అది చాలు తను చేయదలుచుకున్న పనిని మరింత తొందరగా చేయడానికి. ఒకవేళ వర్ష ఏ అనామకుణ్ణో పెళ్లి చేసుకునుంటే ఆమె ఆచూకీ తెలుసుకోవడం చాలా కష్టమయ్యేది. కానీ ఓ పాపులర్ రైటర్కి భార్యగా మారడంతో తన పని చాలా ఈజీ అయింది. నడుస్తున్న గురురాజ్ ఆగాడు. ఒక్క క్షణం చేతిలో ఉన్న అంతర్మథనం నవల బ్యాక్ పేజీకేసి మళ్లీ చూశాడు. చూస్తున్న కొద్దీ అతని కళ్లల్లో వింతైన మెరుపు చోటు చేసుకుంటోంది. మిస్టర్ ఆకాష్, నీ చిరునవ్వుకి నేటితో ఫుల్ స్టాప్. 7 ఏళ్ల నా జైలు శిక్షకి ప్రతీకారంగా నేనేం చేయబోతున్నానో గొప్ప రచయితవైన నువ్వు కూడా ఊహించలేవు. Yes, I will do it కసిగా ఉచ్చరించాయి గురురాజు పేదాలు.
ఆ క్షణం నుంచి ప్రారంభమవబోతోంది ఊహించని తుఫాను. ప్రేమ పగగా మారితే, మనిషి మృగంగా రూపొందితే, కళ్లల్లో అలుముకున్న ఎర్రటి ఎరుపు నర నరాల్లోంచి ఆవేశంగా బుసలు కొట్టుకుంటూ బయటికి తన్నుకొస్తుంటే దవడల్ని గిట్టకరుచుకున్న గురురాజ్ ఓసారి చుట్టూ చూశాడు. మరుక్షణం పబ్లిక్ టెలిఫోన్ బూత్లో అడుగు పెట్టాడతను. సరిగ్గా అదే క్షణంలో బెడ్ మీద వెనక్కి వాలి దిండు మీదుగా పడుకున్న హిమవర్ష కనురెప్పలు మూసుకునున్నాయి. ఆమె గుండెల మీద ఆకాష్ నవల అంతర్మదనం బోర్లించుంది. చదువుతూ మధ్యలోనే ఆలోచనల్లోకి జారుకున్న హిమవర్ష ఆలోచిస్తోంది కేవలం ఆ నవలను గురించే కాదు, ఆకాష్ని గురించి కూడా. అతని నవలలు అన్నింట్లోకి ఆమెకు బాగా నచ్చిన నవలది. అందుకే సాహిత్య అకాడమీ పోటీలకు పంపించింది ఆ నవల్ని. ఆకాష్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపకపోయినా. అప్పటికి ఎన్నిసార్లు ఆ నవలను చదివిందో ఆమెకే తెలీదు. కానీ చదివిన ప్రతిసారి ఏదో కొత్త అనుభూతి, మరేదో అర్థం కాని బాధ హృదయాన్ని కుదిపేసేది. హిమవర్ష కేవలం ఆకాష్కి భార్య మాత్రమే కాదు, అతని అభిమాని కూడా. ఆకాష్ ప్రతి నవలకి ఆమె మొదటి పాఠకురాలు, అంతేకాదు విమర్శకురాలు కూడా. అందుకే వర్ష అంటే అతనికి ప్రాణం. రచనలో ఏ రసం ఎంతవరకు ఉంటే సొంపుగా ఉంటుందో చదివి ఎక్కడైనా ఎక్కువైతే తగ్గించమని నిర్మోహమాటంగా చెప్పేది వర్ష. నిజానికి చాలాసార్లు ఆమె సలహా పాటించడం వల్లే తన రచనలకి నిండుతనం లభించిందని గర్వంగా అనుకుంటాడు ఆకాష్. మూసుకున్న కనురెప్పల్ని కొద్దిగా తెరిచింది వర్ష. గోడ గడియారం 3 గంటలు చూపిస్తోంది. శ్రీకాంత్ని తీసుకొచ్చే ఆటో ఇంకా స్కూల్ నుంచి రాలేదు. మరో 10 నిమిషాల్లో శ్రీకాంత్ రాగానే ఇంట్లో సందడే సందడి. వాడి అల్లరితో ముద్దు ముద్దు మాటలతో ప్రపంచమే తెలీదు వర్షకి. లేచి కిచెన్ వైపు కదిలింది. సరిగ్గా అప్పుడు మోగింది టెలిఫోన్ గణగణమంటూ. రిసీవర్ తీసిన వర్ష హలో అంది చిన్నగా. అవతల నుంచి రెస్పాన్స్ లేదు. హలో? ఆశ్చర్యంగా రిసీవర్ వైపే చూస్తోంది వర్ష. 1, 2, 3 క్షణాలు గడిచిపోతున్నాయి ఆమెలో అసహనాన్ని రెట్టింపు చేస్తూ. మరుక్షణం క్లిక్, ఫోన్ పెట్టేసిన శబ్దం. ఈసారి మరింతగా ఆశ్చర్యానికి గురైందామె. ఎవరై ఉంటారు? ఫోన్ చేసి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఫోన్ పెట్టేశారంటే? ఒక్కో క్షణం నెమ్మదిగా దొర్లిపోతోంది. చిరాగ్గా తలని విదిల్చి అదేదో రాంగ్ కాల్ అనుకుని కిచెన్ వైపు కదిలింది వర్ష. సరిగ్గా అప్పుడు వర్ష చూపులు ఫోన్ మీదకి కదిలాయి. ఫోన్ మోగుతోంది మళ్ళీ. ఈసారి రిసీవర్ని పట్టుకున్న వర్షలో అసహనం స్థానంలో అనుమానం చోటు చేసుకుంది. ఎవరది? సిటీలో ఈ మధ్య పని పాటలేని వెధవలు ఫోన్ చేసి అవతల లైన్లోకి ఆడవాళ్లు రాగానే వెకిలి మాటలతో అసభ్యంగా పిలవడం గుర్తొచ్చి సందిగ్ధంగా ఆగిందామె. ఒకవేళ ఈ ఫోను అలాంటిదేనా? రిసీవర్ని పట్టుకున్న వర్ష ఎడమ చేతి వేళ్లు బలంగా బిగుసుకున్నాయి. అవతల నుంచి నిశ్శబ్దంలోంచి తెరలు తెరలుగా విస్పరింగ్గా నవ్వుతోన్న శబ్దం. ఎవరది? దాదాపుగా అరిచింది వర్ష. పెళ్ళై ఆకాష్తో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న ఇన్నేళ్లల్లోనూ అలాంటి అనుభవం ఎదురవలేదామెకి.
ఊపిరి బిగబట్టి రిసీవర్ని మరింతగా చెవికి దగ్గరగా అదుముకుంది వర్ష. ఈసారి బాగా స్పష్టంగా వినిపిస్తోంది ఓ మగ గొంతు నవ్వు. ఆ శబ్దం గులకరాళ్లని రేకు డబ్బాలో వేసి మోగించినట్టు వెక్కిరిస్తున్నట్టుగా వ్యంగ్యంగా వినిపిస్తోంది. అసహనం, ఆవేశం నర నరాల్లో పొంగుకొస్తుంటే రిసీవర్ని విసురుగా క్రెడిల్ చేయబోయిందామె. సరిగ్గా అదే క్షణంలో వినిపించిందామెకి, hello Varsha, how are you అంటూ. అరక్షణం రిసీవర్ని పెట్టేయబోయిన వర్ష ఎడమ చెయ్యి దాని చుట్టూ బలంగా నొక్కి పట్టుకుంది జారిపోనీయకుండా. గరగరగా నోటికేదో కర్చీఫ్ లాంటి దాన్ని అడ్డంగా పెట్టుకుని మాట్లాడుతున్నట్టు అది తనని పేరు పెట్టి పిలిచి ఎవరై ఉంటారు? కొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత మళ్ళీ అటువైపు సన్నగా తెరలు తెరలుగా నవ్వుతున్న శబ్దం. ఆ నవ్వు చెవుల్ని స్పృశిస్తున్న కొద్దీ అప్రయత్నంగానే వర్ష నర నరాల్లోనూ అజ్ఞాతమైన భయం మొదలైంది. ఎవరై ఉంటారు? ఒకవేళ ఆకాష్ మీద ప్రొఫెషనల్ జెలసీతో ఫోన్ చేసి బెదిరిస్తున్నారా తనని? ఇది వరకు ఒకసారి ఎవరో బెదిరించారిలా, ఇప్పుడు అంతేనా? ఆ ఊహ మనసులో చోటు చేసుకున్న మరుక్షణం ఆమెలో కన్ఫ్యూజన్ స్థానంలో నిశ్చేష్టత చోటు చేసుకుంటోంది. అదే క్షణంలో happy days in your life are over హెచ్చరింపులా గుసగుసగా వినిపించిందా గొంతు మళ్ళీ. Who are you? పిచ్చెక్కినట్టుగా అరిచింది వర్ష, సహనాన్ని పూర్తిగా కోల్పోతూ. Happy days in your life are over repeat చేసిందా గొంతు. అంతే, ఫోన్ క్లిక్కుమన్న శబ్దం. దాదాపు 5 నిమిషాల సేపు అలా ఫోన్ దగ్గరే నిలబడిపోయింది వర్ష, కదలికను కూడా మర్చిపోయినట్టుగా. ఫోన్లో విన్న మాటలు అలలు అలలుగా మనసుని స్పృశించి మెదడుని మొద్దుబారేలా చేస్తుంటే, శరీరంలో అణువణువుని నిస్సత్తువ చుట్టుముడుతుంటే అలాగే ఉండిపోయిందామె ఆలోచిస్తూ. Happy days in your life are over. ఆ గొంతులో హెచ్చరింపు, ఆ మాటల్ని ఉచ్చరించడంలోనే స్పష్టంగా అర్థమవుతున్న కోల్డ్ బ్లడెడ్నెస్. కొద్ది కొద్దిగా చుట్టుముట్టిన భయంలోంచి తేరుకుంటూ ఆలోచిస్తోంది వర్ష. ఎవరై ఉంటారు? ఏంటతని ఉద్దేశం? నిజంగానే తనని బెదిరించడానికే ఆ ఫోన్ చేశాడా? లేక ఏదైనా సిల్లీ ఫోన్ కాలా? అదే అయితే నెంబర్ తప్ప తన పేరు ఆగంతకుడికి ఎలా తెలుస్తుంది? ప్రశ్నలు, ప్రశ్నలు, జవాబులేని ప్రశ్నలు. అప్రయత్నంగానే పక్కనే ఉన్న సోఫాలో వాలిపోయింది వర్ష. ఊహించని ఆ ఫోన్ కాల్తో ఏర్పడ్డ నిశ్చేష్టత, దిగ్భ్రాంతి, ఉద్విగ్నతతో అదిరిపడుతున్న గుండెలు. చూపులు మాటిమాటికి రెడ్ కలర్లో ఉన్న ఫోన్ కేసి చూస్తున్నాయి, మళ్లీ కాల్ వినిపిస్తుందేమోననే భయంతో. తన జీవితంలో హ్యాపీ డేస్ అయిపోయాయనే బెదిరింపుకు అర్థమేమిటి? అసలెవరతను? ఏంటతని బెదిరింపుల ఉద్దేశం? సరిగ్గా అదే క్షణంలో ట్రింగుమంటూ వినిపించింది శబ్దం. ఫోన్ వైపు కదలబోయిన వర్ష శబ్దం మెయిన్ డోర్ నుంచి వినిపించడంతో కొద్దిగా తేరుకుంది. నిమిషం తర్వాత తలుపు తెరవగానే మమ్మీ అంటూ వాటేసుకున్నాడు ఆమెని 4 ఏళ్ల శ్రీకాంత్ స్కూల్ నుంచి వస్తూనే.
టెలిఫోన్ బూతులోంచి బయటకొచ్చిన గురురాజ్ తాపీగా నడుస్తున్నాడు. కొద్దిసేపటి క్రితం ఫోన్లో 7 ఏళ్ల తర్వాత వర్ష గొంతును వింటుంటే ఏదో ఉద్విగ్నతతో గుండెలు అదిరిపడుతున్నాయి. హలో అనే 2 అక్షరాల్లో ఆ పలకడంతో ఎంత తీయదనం! కోకిల అలాగే పలుకుతుందా? కానే కాదు. ఆడపిల్లల్లో చాలా తక్కువ మందికి మాత్రమే అందమైన రూపంతో పాటు తీయని గొంతు కూడా ఉంటుంది. కానీ ఆ గొంతు ఇదివరకట్లా ప్రేమగా ఆప్యాయంగా రాజు అని పిలవదు, ఆకాష్ అని గుసగుసలు పోతుంది. ఆ చేతులు తను తన చేతుల మధ్య ఎన్నోసార్లు అతి నాజూగ్గా టచ్ చేసిన లేలేత సుకుమార హస్తాలు ఇప్పుడు ఆ ఆకాశగాడి మెడ చుట్టూ బిగుసుకుంటున్నాయి. తను ఎన్నెన్నో కలలతో ఆమె అందాన్ని, ఆమె యవ్వనాన్ని, ఆమె సోయగాన్ని, ఆమె అణువణువుని సొంతం చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఆ అదృష్టం ఆకాష్కి దక్కింది. నో, అతనికి దక్కని వర్ష సౌందర్యం, యవ్వనం మరో మగాడి చేతుల మధ్య వాడు భర్తైనా సరే నలిగిపోవడాన్ని తను సహించలేడు. That's all. నడుస్తున్న గురురాజు చటుక్కునాగాడు. ఎదురుగా 100 అడుగుల దూరంలో హోటల్లోంచొస్తున్న మనిషిని చూడగానే అతని కళ్ళు విచ్చుకున్నాయి ఆశ్చర్యంతో. ఆమె ఆమె కళ్ళు నులుముకుని మరీ చూశాడు. ఈసారి సందేహం లేదు. నవ్వుతూ హోటల్లోంచి బయటకొచ్చి పార్క్ చేసిన స్కూటర్ని తీస్తున్నాడో నల్లగా తుమ్మమొద్దులా ఉన్న యువకుడు. అతన్ని కాదు గురురాజు చూస్తోంది. అతని పక్కనే పచ్చగా దబ్బపండులా మిలమిల లేత ఆకుపచ్చ క్రేప్ సిల్కు చీరలో మెరిసిపోతున్న ఆ అమ్మాయిని. ఒక్క కిక్కుతో స్కూటర్ని స్టార్ట్ చేశాడా తుమ్మముద్దు. వయ్యారంగా వెనక సీట్లో కూర్చుని వాడి నడుం చుట్టూ కుడి చేతిని చుట్టి దాదాపుగా కరుచుకుపోయినట్టుగా ఒరిగిపోయింది అమ్మాయి అతడి జోకి కాబోలు నవ్వుతూ. ఒక్క క్షణం గురురాజు గుండె బొగ్గుమంది. అసూయతో కాదు, కసితో. రివ్వున దూసుకుపోతున్న స్కూటర్ని చూడగానే గురురాజులో కసి రెట్టింపైంది. రిఫ్లెక్స్ యాక్షన్లా గురురాజు మెదడు స్కూటర్ నెంబర్ని మనసులోనే రిజిస్టర్ చేసుకుంది. స్కూటర్ పూర్తిగా కనుమరుగయ్యాక గాఢంగా నిశ్వసిస్తూ ఆగాడతను. 7 ఏళ్లు. 7 ఏళ్ల తర్వాత ఆ సంఘటనతో ఆమె జీవితం చిన్నాభిన్నమైపోయి ఉంటుందని మనసు లోపల కొన్ని గంటలుగా మెదులుతోన్న అపరాధభావం ఆ సంఘటనతో పటాపంచలైపోయింది. Light green colour crepe silk చీరలో మెరిసి తళుక్కున మాయమైన ఆ అమ్మాయి ఎవరో కాదు, 7 ఏళ్ల క్రితం గురురాజు చేతుల్లో చెరచబడిన రవళి, హిమవర్ష క్లోజ్ ఫ్రెండ్. సాయంత్రం 5 గంటలు. బిర్లా మందిర్ కొండ మీద ఓ పక్కగా ఒంటరిగా కూర్చున్నాడు గురురాజు. మనసులో ఎడతెగని ఆలోచనలు. హోటల్లోంచి వస్తోన్న రవళిని చూడగానే అతనిలో మొదటగా మెదిలిన భావం భయం. అవును, భయమే. 7 ఏళ్ల క్రితం ఓ బలహీన క్షణంలో తను ఆవేశంతో రెచ్చిపోయిన మాట నిజమే. అందుకు 7 ఏళ్లు దారుణమైన జైలు శిక్షని అనుభవించాడు కూడా. తను రేపిస్టుగా ముద్రపడి ప్రేమించిన వర్షకి దూరమై భవిష్యత్తు శూన్యమై తిరిగొచ్చాడు.
కానీ రవళికి ఏమీ అవలేదు. జైల్లో ఎన్నో నిద్రలేని రాత్రులు తను ఊహించినట్టుగా ఆ ఒక్క సంఘటనతో రవళికి కడుపు రాలేదు. ఆ అవమానాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోలేదు. చచ్చి దెయ్యమై తనను వెంటాడలేదు. హాయిగా జల్సాగా ఎవణ్ణో కట్టుకుని జామ్ అంటూ స్కూటర్ మీద వయ్యారాలు పోతూ జాలీజాలీగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తోంది. కానీ తను ప్రేమించిన వర్ష ఎవరికో భారీగా మారిపోయింది. తను అన్యాయం చేశాననుకున్న రవళి ఆ సంఘటనని మరిచిపోయి కొత్త జీవితాన్ని ఎంజాయ్ చేస్తోంది. మరి తనొక్కడే జరిగిన సంఘటనకి, చేసిన పొరపాటుకి శిక్ష అనుభవించి కూడా ఎందుకిలా నిస్సహాయంగా మిగిలిపోవాలి? రేపు జరగడంతో నిజంగా రవళి జీవితం నాశనమైతే తనకి శిక్ష విధించడంతో ఆ నేరానికి ప్రాయశ్చిత్తం జరిగినట్టేనా? అసలు తనని రెచ్చగొట్టింది రవళి కదూ? తనని ఓ రేపిస్టుగా నిలబెట్టి శిక్ష పడేలా చేసిన విక్టిమ్ రవళి, విట్నెస్ వర్ష ఇద్దరూ హాయిగా ముగుళ్ళతో కులుకుతుంటే తను చేతులు ముడుచుకుని కూర్చుంటాడా? No, impossible. 7 ఏళ్లు తను అనుభవించిన సంక్షోభాన్ని వాళ్ళు అనుభవించాలి. That's all. ఆలోచిస్తున్న కొద్దీ అస్పష్టంగా ఉన్న ప్లాన్ చాలా పగడ్బందీగా పర్ఫెక్ట్గా అనిపిస్తోంది గురురాజుకి. సాయంత్రం 5 గంటలు. స్టార్ ప్లస్లో mystery episode kissing the runner's daughter వస్తోంది. హాల్లో సోఫాలో కూర్చుని శ్రీకాంత్ గదంతా సైకిల్ తొక్కుతూ తిరుగుతుంటే టీవీ కేసి చూస్తున్న వర్ష చిరాగ్గా తల విదిల్చి వెనక్కి వాలింది. దాదాపు 3 గంటలుగా నైట్ మేర్లా ఆ ఫోన్ కాల్ ఆమెను వెంటాడుతోంది. క్రూకెడ్గా హెచ్చరిస్తున్నట్టుగా ఆ నవ్వు, ఆ గొంతు, ఏదో అర్థమయ్యి కాని స్థితి. ఇంతకీ ఎవడా rascal? Happy days in your life are over. ఎంత వద్దనుకుని మనసుని వేరే పనుల మీదకి మళ్ళిద్దామనుకున్నా ఆ గొంతే రిపీట్ అవుతోంది చెవుల్లో గింగురుమంటూ. ఎంతో సస్పెన్స్తో టెన్షన్తో ఉన్న టీవీ ప్రోగ్రాం కూడా మనసు బాగోలేకపోవడంతో బోరు కొట్టి ఆఫ్ చేసేసింది. సైకిల్ తొక్కుతున్న శ్రీకాంత్ తెల్లబోయి చూశాడు తల్లివైపు. దాదాపు 4వ ఏడు నిండుతున్న వయసు వాడిది. తండ్రి తెలివితేటలు, తల్లి నాజుకుదనాన్ని కలగలుపుకుని వాళ్ల కలల పంటగా పుట్టిన శ్రీకాంత్ని అబ్బురంగా చూసుకుంటారు. వర్ష అయితే వాణ్ణి గారాబంతో నెత్తిన పెట్టుకుంటుంది. అలాంటిది ఏ రోజు లేంది తల్లి ముఖంలో కనిపిస్తోన్న విసుగుదల, అసహనం వాడి చిన్నారి మనసుని చిన్నబుచ్చుకునేలా చేశాయి. టీవీ ఆఫ్ చేసి విశాలమైన విండోకున్న కర్టెన్స్ని తెరిచింది వర్ష. చల్లటి గాలులు అప్పుడే మొదలవుతున్నాయి. పొద్దున్న భోంచేసి వెళ్లిన ఆకాష్ ఇంకా రాలేదు. అర్ధరాత్రి దాకా ఆ రోజు అతనికి రావడం కుదరదని ఆమెకు తెలుసు. ఓ ప్రముఖ వారపత్రిక నిర్వహిస్తున్న మీట్ the writer కార్యక్రమంతో ఆ రోజంతా బిజీగా ఉంటానని ముందే చెప్పాడు ఆకాష్. నగరంలో ఓ పెద్ద హోటల్లో ప్రముఖ రచయిత ఆకాష్ని కలుసుకోవడానికి అతని అభిమానులందరికీ పత్రికాముఖంగానే ఆహ్వానాలందాయి. తన తోటి రచయితల సమక్షంలో అభిమానుల్ని కలుసుకోవడం, సాహితీ చర్చలు అదో వింతలోకం.
మొదట్లో ఉత్సాహం కొద్దీ 1-2 సార్లు వర్ష కూడా వెళ్ళింది ఆకాష్తో. కానీ ఓ గ్లామర్ ప్రపంచంలా కనిపించే అక్కడి వాతావరణం ఎందుకో ఆమెకు రుచించలేదు. అదే ఆకాష్తో అంటే ఓ కమర్షియల్ రచయితగా స్థిరంగా నిలబడాలంటే ఇలాంటివన్నీ తప్పవని తేలిగ్గా నవ్వేశాడు ఆకాష్. ఏ 10ంటికో ఆ పత్రికా ఎడిటర్ మిగతా స్టాఫ్తో కలిసి ఆ హోటల్లోనే భోంచేసేసి వస్తాడు. ఒక్కోసారి అనిపిస్తుందామెకి, 6 ఏళ్ల క్రితం తను అభిమానించి పెళ్లి చేసుకున్న ఆకాష్లో, అతని రచనల్లో ఇది వరకటి నాజూకుతనం, లలిత్యం కొద్ది కొద్దిగా ఆవిరైపోతున్నాయేమోనని. తనది కేవలం అపోహే కావచ్చు. కానీ కమర్షియల్ వలయంలో తనని ఎప్పటికప్పుడు నిరూపించుకునే ప్రయత్నంలో ఆకాష్ ఒక్కోసారి పూర్తి బిజినెస్ మైండెడ్గా మారిపోతున్నాడని భయం కూడా వేసేదామెకి. ఆ భయాలతోనే చాలాసార్లు పోరి పోరి అతన్నొప్పించి ఓ స్త్రీ అంతరంగ మదనాన్ని అంతర్మదనం నవలగా రాయించగలిగింది వర్ష. ఆ సబ్జెక్ట్ రాస్తే పబ్లిషర్ కనీసం 4000 కాపీలు తప్ప అమ్ముకోలేడని, అదే ఓ suspense thriller రాస్తే ఈజీగా 7-8 వేల కాపీలు అమ్ముడుపోతాయని పబ్లిషర్కి తనకి హ్యాపీగా ఉంటుందని వాదించాడు ఆకాష్. డబ్బు కోసం కాకుండా కనీసం ఓ రచయితగా మీ బాధ్యతని మర్చిపోలేదని నిరూపించుకోవడానికైనా ఓ సాహితీ ప్రయోజనం ఉన్న నవల రాయమనే వర్షవాదనే చివరికి నెగ్గింది. ఓ గొప్ప అవగాహనున్న రచయితగా, ఇంటలెక్చువల్గా విమర్శకులు, పాఠకులు అంతర్మదనం నవలని ఆకాశానికి ఎత్తేశారు. ఆ విజయాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మీట్ the writer ప్రోగ్రాంలో ఉన్నాడు ఆకాష్. మమ్మీ, వర్ష ఒళ్ళోకి దూరాడు శ్రీకాంత్. అన్యమనస్కంగానే జవాబిచ్చిందామె. ప్లీజ్ ఓ కథ చెప్పవు? ఆడుకో శ్రీ. తోసేబోతే తన బుల్లి బుల్లి చేతుల్ని ఆమె మెడ చుట్టూ వేసి ముఖంలో ముఖం పెట్టి కొంటిగా చూశాడు శ్రీకాంత్. అలా చూసినప్పుడల్లా ఎంత కోపంలో ఉన్న వర్ష తప్పకుండా నవ్వుతుందని వాడికి తెలుసు. ఆ ముఖంలో కొంటెతనాన్ని చూడగానే వర్షలో అసహనం స్థానంలో ఆనందం చోటు చేసుకుంది. అన్నింటినీ మర్చిపోయినట్టుగా ఆప్యాయంగా వాణ్ణి గుండెల్లో పొదువుకుంది. మమ్మీ, కథ చెప్పవు? గారంగా అడిగాడు మళ్ళీ. ఏం కథ చెప్పను రాజా? ఆకాష్లా ఫోజు పెట్టి అడిగాడు శ్రీకాంత్. మాంత్రికుడు రాజకుమారి కథ. సరే చెప్తా విను. అప్పటికి కొన్ని డజన్ల సార్లు శ్రీకాంత్కి తను చెప్పిన కథ, అప్పటికి కొన్ని వందల వేల సార్లు ఎంతోమంది తల్లులు తమ పిల్లలకి చెప్పిన కథనే మళ్లీ చెబుతోంది వర్ష. అనగనగా ఓ రాజకుమారుంది. ఆమె ఓ రోజు చెలికత్తెలతో ఆడుకుంటుంటే ఆకాశంలోంచి ఓ మాంత్రికుడు ఆ తోట మీదుగా వెళుతూ ఆమెను చూశాడు. ఎలాగైనా ఆమెని పెళ్లాడాలని కోరిక పుట్టి తోటలో అదృశ్య రూపంతో ఆగాడు. దాగుడు మూతలాడుతూ కళ్ళకి గంతలు కట్టుకున్న రాజకుమారి 1 2 3 ఇలా లెక్కబెడుతుంటే చెలికత్తెలేమో చెట్ల గుబురుల్లో దాక్కున్నారన్నమాట. అప్పుడేమో మాంత్రికుడు రాజకుమారిని అమాంతం ఓ చిలకం చేసేసి ఎత్తుకుని పారిపోయాడు. కొంతసేపటికి చెలికత్తెలు రాజకుమారి కనబడక రాజుగారికి చెప్పారు పరిగెత్తుకెళ్ళి. అప్పుడేమో రాజుగారు పురమాయిస్తే భటులు నగరమంతా వెతికినా కనిపించలేదన్నమాట.
4 రోజులు వెతికి విసిగిపోయాక రాజుగారు తన కూతుర్ని వెతికి తెస్తే రాజకుమారితో పెళ్లితో పాటు అర్ధరాజ్యం ఇస్తానని చాటింపు వేయించాడు. అప్పుడు ఆ ఊళ్ళో ఉన్న విక్రముడనే యువకుడు ఊరికి ఉత్తరానున్న కొండల్లో బంధించబడిన రాకుమారిని మాంత్రికుడితో యుద్ధం చేసి చంపేశాక విడిపించుకొచ్చాడన్నమాట. గుక్క తిప్పుకోకుండా అదోలాంటి ట్రాన్స్లోకెళ్ళిపోయి చెబుతున్న వర్ష ఉలిక్కిపడింది శ్రీకాంత్ మాటలకి. బోర్, ఏం బాగాలేదు, పిచ్చి కదా. ఏమ్మా, ఎందుకు బాగాలేదు? అడిగిందామె ఆశ్చర్యంగా చూస్తూ. మరేంటి? తన బుల్లి బుల్లి మాటలతో సందేహాన్ని బయటపెట్టాడు శ్రీకాంత్. ఒక్క క్షణం సోఫాలో వెనక్కి జారిగిలబడిన వర్ష ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది శ్రీకాంత్ చిన్న బుర్రలో ఉదయించిన ప్రశ్నకి తన దగ్గర జవాబు లేకపోవడంతో. మమ్మీ, రాకుమారిని ఎవరూ చూడకుండా మాంత్రికుడు చిలకం చేసి ఎత్తుకుపోయాడు కదా, చెలికత్తెలు కూడా చూడలేదు కదా, మరి విక్రమ్కి ఆ రాకుమారిని మాంత్రికుడు ఉత్తరానున్న కొండల్లోనే బంధించాడని ఎలా తెలిసింది? ఎవరో చూడనప్పుడు అసలు రాకుమారిని మాంత్రికుడే బంధించాడని ఎవరు చెప్పారు విక్రమ్కి? అందుకే నీ కథ పిచ్చి కదా. ఈడ్చికొట్టినట్టు అదిరిపడింది వర్ష. అచ్చం ఆకాష్లా ఆలోచిస్తున్న ఫోజులో అడుగుతోన్న శ్రీకాంత్ని చూడగానే మనసు అనిర్వచనీయమైన ఆనందంతో పొంగిపోయింది. నిమిషం తర్వాత, నిజమే, ఎన్నిసార్లు చెప్పిందో గుర్తులేదా కథని, కానీ ఏనాడు తనకి సందేహం ఎందుకు రాలేదు? 4 ఏళ్లు నిండబోతున్న శ్రీకాంత్లోని లాజికల్ థింకింగ్ తనలో ఎందుకు లేకపోయింది?